నంద్యాల పట్టణ శివారులో కొన్నేళ్లుగా ఎలాంటి అనుమతులే లేకుండా నిర్వహిస్తున్న నంది డెయిరీపై కర్నూలు విజిలెన్స్ ఎస్పీ చౌడేశ్వరి ఆదేశాల మేరకు అధికారులు దాడులు నిర్వహించారు. విజిలెన్స్ సిఐ పవన కిషోర్ తెలిపిన వివరాల మేరకు విజిలెన్స్, తూనికలు కొలతల శాఖ, ఆహార తనిఖీ అధికారి కలిసి నంది డైరీ తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా డైరీకి అగ్నిమాపక శాఖ అనుమతులు లేనట్లు వెల్లడైంది. బాయిలర్ నిర్వహణకు, పాల ఉత్పత్తులను ప్యాకింగ్ చేసేందుకు కూడా అనుమతులు లేనట్లు గుర్తించారు. ప్యాకెట్ల మీద వాటి ఎక్స్పైరీ తేదీని ముద్రించాల్సి ఉండగా స్టాంపు వేస్తున్నట్లు వెల్లడించారు. నిబంధనలు ఉల్లంఘించినందుకు తూనికలు కొలతల శాఖ అధికారులు 25,000 రూపాయల జరిమానా విధించడంతో పాటు నోటీసులు జారీ చేశారు. పాలు, పెరుగు, నెయ్యి నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తం హైదరాబాద్లోని ప్రయోగశాలకు పంపించినట్లు చెప్పారు.
ఏం పేరు సార్? లేదు సార్, ఫోన్ చేస్తాను. ఫోటోలు తెచ్చే సార్, వాళ్ళు అడతారు సార్ నన్ను.
నిన్న.
ఆ.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.